ఈరోజు బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలోకి ఉదయం తొమ్మిది గంటలకు వచ్చాను. స్వామి సన్నిధానంలో మనం చూడొచ్చు. ఈరోజు గురువారము ఇరవై ఐదవ తారీఖు స్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఉదయం తొమ్మిది గంటలు అవుతుంది.
అమ్మా చేయి పట్టుకొని ఆ పిల్ల పేడపడుతుందని
ఆ పిల్ల చెప్తే ఉంటుందా? ఈ భావన ఇంకా చాలా ఆపు నువ్వు.
మమ్మీ వేస్తుంది కానీ మమ్మీ వేసేటప్పుడు నువ్వు చేయి పట్టుకో.
ఏ పోతాను ఇక్కడ కాగా అట్లాంటి పనులు చేస్తే నేను ఎందుకు తిడతాను దాన్ని?
నాయమ్మాయి ఏం చేస్తాను నేను తీసుకోను.
ఉండిరా లక్ష్మీనరసింహ లాగున్నాడు. అదే అసలు నా బొట్టు ఇది మోసొచ్చు చిన్న.
శుభ్రంగా ఉంటా. ఇంత నైసాదా
ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar Erravaram స్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఇప్పుడే భక్తులు అయితే చేరుకుంటున్నారు స్వామిని దర్శించుకోవడానికి. కొంతమంది భక్తులు అయితే కనిపిస్తా ఉన్నారు స్వామి సన్నిధానంలో. స్వామి సన్నిధానం అంతా కూడా ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణ పచ్చని తోరణంతో వెలిగిపోతా ఉంది.
ఒకవేళ ఇటు ఖాళీ ఉంటే ఇటే టెంట్ ఈ టెంట్ అటే వేస్తారు అనుకుంటున్నా నాకు తెలిసి.
మనకి కనిపిస్తున్నటువంటి టెంట్లు స్వామి యొక్క ఆలయ ఎదురు భాగంలో ఉన్నాయి. వీటిని తీసివేసి వెనక భాగంలో వేస్తారని చెప్పేసి మరి కొంత సమాచారం అయితే లభిస్తుంది. ఎందుకంటే స్వామి ఆలయ చుట్టూ మొత్తం కూడా ప్రహారీ గోడకి సంబంధించినటువంటి ముగ్గులు పోస్తూ ఉంటారు. ఈరోజు స్వామి ఆలయ నిర్మాణానికి ప్రహారీ గోడ చుట్టూ కూడా ప్రహారీ గోడ వస్తూ ఉంటుంది. దాని నిర్మాణం కూడా త్వరలో సిద్ధం కాబోతా ఉంది.
సునీత గారు వారు వారి కుటుంబ సభ్యులు నాయకాచార్య భవాన్స్ వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు ఐదు వందల పదహారు రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి బాగా వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జయ జయనాథ్.
తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః సంభృతం పశుదార్జ్యం పశుగుస్తాగుశ్చక్రే వా విద్యాను ఆరణ్యాన్ గ్రామ్యాస్తయే తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః అదస్సామానుజగ్నే ఛందాగుం జగ్నిరే తస్మాత్ యజుస్తస్మాదజాయత తస్మాదశ్వా అజాయంత ఏకే చ భయాకృతः గావో జగ్నిరే తస్మాత్ తస్మాజ్జాత అజావయः తత్పురుషం చతుషుः ప్రతిధావ్యకల్పయన్ముఖం కిమస్య కౌ బాహు కా ఊరుపాదా ఉచ్యతే. బ్రాహ్మణోऽस्य ముఖమాసీత్ బాహురాజన్యः కృతः ఊరుదస్య ద్వైష్యः పద్భ్యాగం సపుత్రో అజాయత చంద్రమా మనసో జాతः చక్షుః సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాత్ వాయురజాయత నాభ్య ఆసీదంతరిక్షం శేష్ణో ద్యోస్సమకృత పద్భ్యాం భూమర్దిశ శ్రోత్రాదుతథా లోకాగం అకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణ బ్రాహ్మణి దేవా అగ్రప్రవణ్యత్వైవం బ్రాహ్మణో విద్యా తస్య దేవా సన్మషే ప్రవేశే లక్ష్మీ చ పత్ని దేవాశ్వనక్షత్రాణి సత్సంయోరావృణీమహే గతిం యజ్ఞాజ గతిం యజ్ఞపతిః ఆః పూజ్యమానः అభిచంద్ర భక్తవేన సన్యాభ్యశ్వాన్ రచినో దేవతమ శ్రీ బాలావుడు లక్ష్మీనారసింహస్వామి నమః. వస్త్రార్థం పుష్పమాలికాం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిర్యత్ సహజం పురస్తాదు ఆయుష్యమగ్ర్యం ప్రతిం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః శ్రీ బాలావుగ్రలక్ష్మీనారసింహస్వామి నమః. ఓ వీరార్థం పుష్పమాలికాం సమర్పయామి. కంఠద్వారాం ఉదురాదర్శాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రీం శ్రీ బాలావుగ్రలక్ష్మీనారసింహ ఈకాణి సముద్రస్య గుహ ఇమే శ్రీ బాలావుగ్రలక్ష్మీనారసింహస్వామి నమః. అక్షతైః పుష్పైః పూజయామి. ఓం కేశవాయ నమః పాదౌ పూజయామి. నారాయణాయ నమః పాదాంగులిః పూజయామి. గోవిందాయ నమః గుల్భౌ పూజయామి నమః ఊరు పూజయామి. విష్టరష్టవసే నమః కటిం పూజయామి. త్రివిక్రమాయ నమః వక్త్రయం పూజయామి. వక్షస్థలం పూజయామి. శంఖచక్రగదాపరిధారణే నమః హస్తాన్ పూజయామి. కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. పూర్ణేంద్రభవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. కుందకుర్మణకుంత అది వేరే వాళ్ళు పెద్ద పెద్ద తాళ్ళు లాగి బయట
ఆ గంట కొట్ట అక్కడున్న గంటలు కొట్టండి.
గంటలు కొడుతున్నారు, గంట వేస్తారు. బయట ఉన్న గంటలు కొట్టండి.
అటు అటు ఉన్నాయి, అటు ఉన్నాయి. కొట్టండి. కొట్టండి, అరగంట పైన కొట్టండి. కొట్టండి.